దేవస్థానంలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక్కడ భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు. వారి మాటలు అన్నప్రసాదం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా ఉంది అన్నప్రసాదం?
అన్నప్రసాదం చాలా బాగుందండి.
ఓకే అమ్మ. భక్తులకి ఇంకెటువంటి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆ దుర్గామల్లేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రసాదం మట్టుకు అద్భుతంగా ఉందంటారు.
చాలా బాగుందండి ప్రసాదం, చాలా బాగుంది.
ఓకే ఓకే, అన్ని రకాల అన్నీ
అన్ని మెయింటెనెన్స్ అంతా బాగుంది, చాలా బాగుందండి.
ఓకే అమ్మ, మీరు చెప్పండి.
చాలా బాగుందండి.
చాలా బాగుందా? ఇంకేమైనా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అంటారా?
ప్రస్తుతం ఉన్నాయన్నీ చాలా బాగుంది.
అన్నీ బాగున్నాయా? చాలా చాలా ధన్యవాదాలు. ఓకే అమ్మ.
చాలా బాగుంది అంకుల్, టేస్టీగా ఉంది. బట్ కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి, అంటే రావడానికి వెయిటింగ్ కానీ ఇంకొంచెం ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. అండ్ క్రౌడ్ ఉన్న టైంలో కొంచెం అరేంజ్మెంట్స్ అనేవి కొంచెం ఇంకొంచెం బాగుంటే, దసరా వస్తుంది కదా, సో అవి కొంచెం బాగుంటే ఓకే అండి.
ఓకే ఓకే.
ఫుడ్ మాత్రం చాలా బాగుంది.
అలాగే మనకి పక్కనే ఒక 5000 మందికి సరిపడా అన్నప్రసాద కేంద్రం ఏర్పాటు చేస్తూ ఉన్నారు మన అమ్మవారి దేవస్థానంలో. అది కూడా అందుబాటులోకి వస్తుంది కదా. ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ ఇస్తే బాగుంటుంది అంటారు.
ఇక్కడ కొంచెం అంటే క్రౌడ్ వచ్చేటప్పుడు ఆ మెయింటెనెన్స్ కొంచెం మారిస్తే బాగుంటుంది.
ఓకే, అక్కడ మీకు వాటర్ కానీ క్రౌడ్ లైన్లో ఉన్నప్పుడు ఏమైనా ఫెసిలిటీస్ ఇస్తున్నారా?
తీసుకున్నాం, బాగున్నాయి, వాటర్ అనేవి బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే, ఈవో గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఇంకా కొంచెం బెటర్ ఫెసిలిటీస్.
కొంచెం ఫెసిలిటీస్ పెంచాలి. అండ్ ముసలా వాళ్ళు ఉన్నప్పుడు లిఫ్ట్ ఉందని చెప్పారు కానీ అక్కడ అలౌ చేయట్లేదు, అదొకటి ఫేస్ చేసాము, కొంచెం అది కూడా సెటిల్ చేస్తే బాగుంటుంది.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చాను, నా పేరు భువన.
ఓకే ఓకే, మీరు చెప్పండి అమ్మా. మీరు చెప్పండి.
Okay, thank you. వారు అన్నప్రసాదం బాగుంది, అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు.
Okay
అయితే ముసలోళ్ళకి మాత్రం కొద్దిగా భోజనం చాలా లిఫ్ట్ అరేంజ్ చేస్తే బాగుంటుందండి.
okay okay,
ఎందుకంటే వాళ్ళు మెట్లెక్కి పైనుంచి మళ్ళీ 3 4కి రావాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. అంత బాగుంది.
right, thank you. అమ్మా మీరు చెప్పండి, అన్నప్రసాదం ఎలా ఉంది?
భోజనం బాగుంది, దర్శనం బాగుంది, ఇంకా డెవలప్మెంట్ రావాలి.
Okay okay
పెద్ద తిరుపతిలాగా ఈజీగా ఉండాలి.
okay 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 అమ్మా.
భోజనానికి కూడా చాలా అవస్థపడి రావాల్సి వస్తుంది.
ఎలా ఉంది అమ్మవారి అన్నప్రసాదం?
బాగుంది, చాలా బాగుంది, రుచిగా ఉంది, చాలా బాగా జరిగింది.
ఓకే ఓకే, అమ్మవారి దర్శనం ఎలా జరిగింది? ఓకే ఓకే, ఇంకా ఏమన్నా మీరు కోరుకున్నారా మన అమ్మవారి గుడిలో?
కోరుకుంటాం డెవలప్ కావాలి, మన అమ్మవారు రాష్ట్ర ఇది కావాలి.
ఓకే ఓకే, చాలా చాలా ధన్యవాదాలు.